నమస్తే సదా వత్సలే మాతృభూమే.
వ్యక్తి నిర్మాణం ద్వారానే వ్యవస్థ నిర్మాణం సాధ్యమని ఆర్ఎస్ఎస్ నమ్ముతుంది. ఆధునిక భారత చరిత్ర, వందేళ్ల ఆర్ఎస్ఎస్ ప్రయాణం దీనినే నిరూపిస్తున్నాయి. స్వయం సేవకులుగా సంఘస్థాన్ శిక్షణతో సమాజంలోకి వెళ్ళిన వారి వెళ్ళిన వారిగా ఇప్పుడు ఎన్నో రంగాలను విజయవంతంగా నిర్వహిస్తూ దేశం కోసం వారంతా తమ శక్తి సామర్థ్యాలను ఉపయోగిస్తున్నారు. ఒకసారి వ్యక్తి స్వయం సేవక్ అనిపించుకున్నాడంటే జీవితాంతం స్వయం సేవక్గానే ఉంటాడు, ఉండగలుగుతాడు కూడా. అందుకే శతాబ్దిని కేవలం వేడుకగా కాకుండా వచ్చే వందేళ్లు నిర్వహించవలసిన బాధ్యతను స్వీకరిస్తూ ప్రతినబూనే సందర్భంగా భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపాలన్న మహదాశయానికి పునరంకితమయ్యే ముహూర్తంగా సంఘం భావిస్తున్నది. సంఘ సిద్ధాంతంతో నడిచే ఏబీవీపీ, విశ్వ హిందూ పరిషత్, బిఎంఎస్, బీజేపీ, వనవాసి కళ్యాణాశ్రమం, సేవాభారతి, రాష్ట్ర సేవికా సమితి ఇంకా ఎన్నో సంస్థలు ఇప్పుడు సమున్నత స్థానంలో నిలబడ్డాయి.
నమస్తే సదా వత్సలే మాతృభూమే.
త్వయా హిందుభూమే సుఖం వర్ధితోహం.
త్వయా హిందుభూమే సుఖం వర్ధితోహం.
మహామంగళే పుణ్యభూమే త్వదర్థే.
మహామంగళే పుణ్యభూమే త్వదర్థే.
పతత్వేషకాయో నమస్తే నమస్తే.
పతత్వేషకాయో నమస్తే నమస్తే.
ప్రభో శక్తిమన్ హిందురాష్ట్రాంగభూతా.
ప్రభో శక్తిమన్ హిందురాష్ట్రాంగభూతా.
ఇమే సాదరం త్వాం నమామో వయం.
ఇమే సాదరం త్వాం నమామో వయం.
త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం.
త్వదీయా.